ఎంపీజే న్యూస్కి స్వాగతం వార్తలు చదువుతున్నది మీ శ్రావణి పోలీసులు రౌడీషీటర్లను గంజాయి బ్యాచ్ని కొట్టారు హోంమంత్రి ఆంధ్రప్రదేశ్ తెనాలిలో యువకులను పోలీసులు నడిరోడ్డుపై కొట్టిన ఘటనపై హోంమంత్రి అనిత స్పందించారు పోలీసులు రౌడీషీటర్లను గంజాయి బ్యాచ్ని కొట్టారు అలాంటి వాళ్లను న్యాయస్థానాల కంటే ముందే పోలీసులు శిక్ష వేశారు పోలీసులు యాక్షన్ తీసుకోలేదని అంటారు తీసుకుంటే విమర్శిస్తారు దీనికి కులాన్ని మతాన్ని అంటగట్టడం సరికాదు డాక్టర్ సుధాకర్ ను రోడ్డుపై అడ్డుకున్నప్పుడు జగన్ ఎందుకు స్పందించలేదు అని హోంమంత్రి అనిత అన్నారు సౌంది లేకుండా ఎక్కాన్ని కంట్రోల్ చేయాల్సింది సార్ చట్టాన్ని పోలీసులు చేతిలోకి తీసుకున్న విషయం ఏంటంటే ఒకటండి నాకు అర్థం కాదు ఏంటంటే అతను అసలు వాళ్ళ మీద ఎన్ని రోడ్లు అసలు తెనాలలోని దాన్ని తీసుకోవడం సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదు మీకు కూడా ఒకసారి తెనాలలో వాళ్ళ వాళ్ళ యొక్క నేచర్ ఏంటి వాళ్ళ వాళ్ళ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయాలి యాక్చువల్గా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేస్తున్నారు అంటే అసలు కొందరికి ఒకసారి దానికి కూడా వీళ్ళు రాసి వీళ్ళని దానికి కులాన్ని అంతకంటే మతాన్ని అంతకంటూ వచ్చే పోలీస్ డిపార్ట్మెంట్ ಸರ್ ಆಲೋಚನೋ ಸ್ಟೆಪ್ ಫಾರ್ವರ್ಡ್ ಅಷ್ಟೇ ಈ ರೀತಿಯ ಮಾತಾಡೋದು ಅಂತ ನೀವಾರು ಮನೆಯ ನಾನೇನು ಮಾತಾಡ್ತಾನೆ ಎಕ್ಸಿ ಸಿಎಂ ಈ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಮಾತಾಡ್ತಾರೆ ನೀವು ಎದುರು ಪಡ್ತಾರು ರೇಟ್ ಕ್ವಶ್ ನಾನು ಡೈರೆಕ್ಟ್ ಕ್ವಶನ್ ಅದೇ ಡಾಕ್ಟರ್ ಸುಧಾಕರ್ ಡಾಕ್ಟರ್ ಸುಧಾಕರ್ ಅನ್ನ మాస్క్ కలిగిన పాపాలకి నడిపోతుంది మీరు ధర ఎక్కువ నుంచి చెప్పు చుట్టాయి కొట్టు సంతకం మర్చిపోయారు మరి ఆ రోజు ఎందుకు మాట్లాడాలంటే చగన్మోహన్ రెడ్డి ఆ రోజు అయితే భావ స్వచ్ఛ రంగన ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అందరాలకి చూడటానికి అయితే బస్సు మీద రాల్ ఇస్తుంటే ఆ రోజు ఎందుకు రాళ్ళు ఇస్తారంటే భావ స్వచ్ఛ ప్రకనా అని పోలీసు డీసీపీ ఆఫీస్కి పక్కనే ఉన్న సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తలకు తీపి వచ్చింది అంటే ఇవన్నీ ఎస్సీ మాట్లాడ మాట్లాడలేదు ఈ రోజు అదే వరప్రసాద్ అని మన రాజనామ వరకు ప్రసాద్ అని గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ దగ్గర కూర్చొని శిరోకుండకం చేస్తే అది మాట్లాడలేదు దళిత నాయకులు ఆ రోజు దళితులు ఎందుకు శిరోగుండకం చేశారు అని చెప్పి మాట్లాడలేదు ఆ రోజు ఎందుకు ఇంటికి వెళ్ళి పలకరించలేదు ఆ రోజు డాక్టర్ సుధాకర్ అమ్మాయిని చాలా టోటల్ గా అతజ చేస్తే మేము వెళ్తే మా మీద పెట్టారు సుఖం పెట్టారు నియోజకవర్గంలో కూడా నాకు ఎందుకు ఆ జగన్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయ గురించి కులాలని మతాలని రెచ్చగొట్టడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన అది అదేవిధంగా గాంజాయ్ బ్యాచ్ వాళ్ళ వెళ్తున్నానంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటే మనం కూడా ఆలోచించుకోవచ్చు కొంచెం కూడా మాట్లాడుతున్నాను ఎందుకంటే లాస్ట్ టైంలో సంచలన గారి చేతుల్లో లాస్ట్ పోల్ మినిస్టర్ చేతుల్లో కానీ సీఎం చేతుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది సజ్జన గారి చేతుల్లో ఆ రోజు పదనాలు మా పీడితే స్థాయి ఉంటుందా అందులో నిర్వస్థ లేదు తెచ్చుకొని డౌట్ క్యాక్ సిద్ధమంతి చేసుకుంటారు అది ప్రజలు కూడా దక్కు